ఇటీవల జరిగిన గుజరాత్, హిమాచల్ ప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల ఫలితాల్లో హిమాచల్ ప్రదేశ్లో 68 స్థానాలకు గాను 40 స్థానాల్లో కాంగ్రెస్ పార్టీ గెలుపొందిన సందర్భంగా కరీంనగర్ జిల్లా వీణవంక మండల కాంగ్రెస్ పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షులు మొహమ్మద్ సాహెబ్ హుస్సేన్ మాట్లాడుతూ కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు ఏఐసీసీ అగ్రనేత రాహుల్ గాంధీ చేపట్టిన భారత్ జోడో యాత్ర విశేష ప్రజాదరణ పొందిందని, దీని ప్రభావం తెలుపుతూ ఈరోజు హిమాచల్ ప్రదేశ్లో కాంగ్రెస్ అధికారంలోకి రావడానికి ఎంతగానో ఉపయోగపడిందని అన్నారు. 2024లో తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి రావడం తథ్యమని, గుజరాత్లో కాంగ్రెస్ వెనుకబాటుకు గల కారణాలను విశ్లేషించి ఓటమిని ఒక గుణపాఠంలా తీసుకుంటామని, లోటుపాట్లను అధిగమించి గుజరాత్లో కాంగ్రెస్ అధికారంలోకి రావడానికి రాబోయే రోజుల్లో పక్కా ప్రణాళికలతో ముందుకు వెళ్తామని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో జున్నుతుల మధుకర్ రెడ్డి, గడ్డం కుమార్, సుకాశి యాదగిరి పాల్గొన్నారు.
ఈరోజు గుజరాత్ మరియు హిమాచల్ ప్రదేశంలో మొన్న జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో హిమాచల్ ప్రదేశ్లో 68 స్థానాలకు గాను 40 స్థానాలు గెలుచుకొని కాంగ్రెస్ పార్టీ విజయడంకా మోగించడంలో కీలక పాత్ర పోషించినటువంటి యువ నాయకుడు, జోడో యాత్ర ప్రారంభించినటువంటి మా రాహుల్ గాంధీ గారి ఈ యొక్క విజయం అంకితం చేస్తా ఉన్నాం. అదేవిధంగా రాష్ట్రంలో అనేక స్థానాలు కాంగ్రెస్ పార్టీ గెలుచుకోవడానికి ఇది ఒక శుభ సూచకం. హిమాచల్ ప్రదేశంలో బీజేపీకి ఒక చెంపపెట్టులాగా ఈరోజు అక్కడ ప్రజలు తీర్పు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రాబోయే రోజుల్లో ఇటు తెలంగాణ కానీ అటు ఆంధ్రప్రదేశ్లో కానీ ఏ రాష్ట్రంలో చూసినా కాంగ్రెస్ పుంజుకోవడానికి రాహుల్ గాంధీ గారు చేపడుతున్నటువంటి జోడో యాత్ర ముఖ్య భూమిక పోషిస్తుంది. యువత ఈరోజు కాంగ్రెస్ పార్టీ వైపు ఉంది. ఈ కాంగ్రెస్ పార్టీని గెలిపించినటువంటి కార్మికులకు, కర్షకులకు, రైతులకు, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక శుభాకాంక్షలు వీణవంక మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన తెలియజేస్తున్నాం.